Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి పండుగను ఎలా జరుపుకున్నామో చూసేద్దాము. మామూలుగా వినాయక చవితి పండుగ రోజే మేము Nagula Chavithi కూడా, అంటే వినాయక చవితి రోజే పుట్టకి వెళ్ళి అక్కడ కూడా ప్రసాదాలన్నీ పెట్టి పూజ చేసుకోవడం ఆనవాయితీ. మరి పుట్ట దగ్గరికి కూడా వెళ్ళి పూజ చేస్తున్నాము. మరి ఈ వీడియోలో అదంతా కూడా చూసేద్దామా?
వినాయక చవితి రోజు ఇంటి ముందర ఉదయాన్నే అలికి ఈ విధంగా ముగ్గు పెట్టుకున్నాను. ముందు రోజే తులసమ్మ దగ్గర ఇక దేవుని గదిలో ఉండే పటాలు అవన్నీ కూడా శుభ్రం చేసేసుకున్నాను కాబట్టి ఇంకా ఈ ముగ్గు కార్యక్రమం అయిన తర్వాత తులసి కోట వద్ద పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకున్నాను. పువ్వుల తోరణాలు అవన్నీ కూడా ముందు రోజే సిద్ధం చేసుకున్నాను. అంటే అన్నీ కూడా మాలలుగా కట్టి ఉంచుకున్నాను కాబట్టి ఆ రోజు ఉదయాన్నే ఈ పూల మాలలు వేయడం ఈజీ అనిపించింది. ఇక దేవుని గదిలో కూడా పూలతో అలంకరించుకొని దీపారాధన పూర్తి చేసుకున్న తర్వాత కింద ఆసనంపై మేము తెచ్చుకున్న వినాయక ప్రతిమను ఉంచాము. దానికన్నా ముందుగా పసుపుతో వినాయకుడిని చేసి దాన్ని ఉంచిన తర్వాతనే ఈ బయట తెచ్చుకున్న మట్టి విగ్రహాన్ని ఈ ఆసనం పైన అయితే ఉంచాము. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా పసుపు గణపతిని చేసుకుంటాం కదా, కానీ మా ఇంటి ఆనవాయితీ ప్రకారము ఈ వినాయక చవితి రోజు ఓన్లీ పసుపు గణపతిని మాత్రమే, అంటే పిల్లారి గణపతిని మాత్రమే చేసి పూజకు ఉపయోగించాలి. కాకపోతే మేము ఈ పసుపు గణపతితో పాటుగా ఈ మట్టి విగ్రహాన్ని కూడా ఆసనం పైన ఉంచి ఈ ప్రతిమలు రెండింటిని ఆవాహన చేసి మామూలుగా నేనైతే పూజ చేస్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి మాకు కూడా మా ఇంటిలో ఈ వినాయకుని అచ్చు అప్పటికప్పుడు మట్టి విగ్రహాన్ని తయారు చేయించుకొని గణేష్ చతుర్థి రోజే అచ్చుని పోయించుకొని ఫ్రెష్గా ఉండే మట్టి గణపతిని ఇంటికి తెచ్చి పూజ చేసుకోవడం అలవాటు కాబట్టి ఆ విధంగా నేను ఈ మట్టి గణపతిని కూడా ప్రతి సంవత్సరము ఆనవాయితీగా పెడుతూ ఉంటాను. కానీ ప్రథమ పూజ అంతా కూడా ఈ పిల్లారి గణపతికే. ఈ రెండు గణపతుల ప్రతిమలకి సరిపడా జిల్లేడు పూల మాలను కూడా ముందు రోజు రాత్రే కట్టి ఉంచుకున్నాను. ఇక ఇంటిలో నైవేద్యాలు ప్రసాదాలు పూర్తి చేసుకొని పుట్టకు తీసుకొని వెళ్ళే ప్రసాదాలను కూడా సిద్ధం చేసుకొని ఇక మాకు ఇంటికి దగ్గరలో ఉండే నాగుల పుట్ట దగ్గరకైతే వెళ్ళాము. ఇది చాలా పెద్దగా ఉండే పుట్ట. ప్రతి సంవత్సరము ఇక్కడికే వస్తూ ఉంటాము. ఇక్కడ నాగప్రతిమలు లేనప్పటికీ పుట్టనే ఉంది కాబట్టి మేము Nagula Chavithi రోజు మనము ఏవైతే పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటామో అవన్నీ కూడా ఇక్కడే చేస్తూ ఉంటాము. దారము చుట్టి పసుపు కుంకుమలు సమర్పించి తీసుకువచ్చిన ప్రసాదాలన్నీ మూడు తమలపాకులలో సిద్ధం చేయించి, ప్రసాదాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. చెలింపిండి, నానబెట్టిన సద్దలు, ఇక నువ్వుల చిమిని, ఇలా మూడు రకాల ప్రసాదాలతో పాటుగా తాంబూలము, అరటి పండ్లు, టెంకాయను ఇవన్నీ కొట్టి చివరగా నేను సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చేసిన తర్వాత హారతి ఇస్తూ ఉంటాను. ఇక్కడ పుట్ట దగ్గర పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తి అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి అక్కడ గణపతి దగ్గర పూజ ప్రారంభించాలి. గణపతి దగ్గర ముందుగా కలస పూజ, అష్టోత్తరాలు, పత్రి పూజ, తర్వాత స్వామివారి వినాయక చవితి వ్రత కథ ఇవన్నీ చదివి, ఈ కథ చదవడానికి ముందే మేమందరం కూడా అక్షతలు చేతిలో పట్టుకొని వ్రత కథ అంతా పూర్తి అయిన తర్వాత స్వామివారికి కొద్దిగా అక్షతలు వేసి తర్వాత మిగిలినవి మా పైన చల్లుకున్నాము. నెక్స్ట్ ఇక వండిన పదార్థాలన్నీ కూడా స్వామివారికి అరిటాకులలో నివేదించి అవన్నీ కూడా నైవేద్యంగా స్వామివారికి పెట్టిన తర్వాత టెంకాయను కొట్టి చివరగా హారతి కార్యక్రమంతో మా పూజ పూర్తయింది. వినాయక చవితి శనివారం వచ్చింది కదా, శనివారం సాయంకాలం నాలుగు గంటలకి మా పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తయింది. ఇక అప్పటికి నా ఉపవాసం విరమించి భోజనం అయితే చేశాను. ఇక్కడ శనివారం రోజు వినాయక అష్టోత్తరాలు, వ్రతకథ వీటితోనే పూజ అంతా పూర్తి చేశాము. మరుసటి రోజు అంటే ఆదివారము ఉదయాన్నే స్వామివారికి మళ్ళీ అష్టోత్తరం చేసి ఆ రోజు లలిత విష్ణు సహస్రనామాలన్నీ కూడా పువ్వులతో పూజ చేశాను. ముందు రోజు అవన్నీ చదవడానికి పూజ చేయడానికి నాకు వీలు లేదు. ఆదివారం తర్వాత సోమవారము అంటే మూడవ రోజు, ఆ రోజు కూడా స్వామివారి అష్టోత్తరాలు అంటే గణపతి అష్టోత్తరము, గకార గణపతి అష్టోత్తరము, వినాయక అష్టోత్తరం మూడు రకాలుగా ఉన్నాయి కదా. వాటిల్లో ఏదో ఒక అష్టోత్తరం ప్రతిరోజు ఉదయం సాయంకాలం చేస్తూ ఉన్నాను. పువ్వులతో కానీ పత్రితో కానీ ప్రతిసారి పూజలో ఏదో ఒక నైవేద్యం అయితే ఉంచుతున్నాను. ఇక సోమవారం సాయంకాలము నాలుగు గంటలకి స్వామివారి నిమజ్జనానికి ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందుగా ఒక బ్యాగ్లో స్వామివారికి పూజించిన ఈ పత్రి అంతా కూడా అమర్చుకొని, అంటే ముందుగా పత్రి ఉంచి దానిపైన స్వామివారి విగ్రహాన్ని ఉంచాలంటారు కాబట్టి పత్రి పైన ముందుగా చేసుకున్న పిల్లారి గణపతి విగ్రహాన్ని, తర్వాత మట్టి విగ్రహాన్ని స్వామివారిని మెల్లగా ఆ బ్యాగ్లోనే అమర్చుకున్నాను. నిమజ్జనానికి కూడా స్వామివారిని ఉట్టినే పంపకూడదంటారు కాబట్టి ఆయనకి ప్రసాదము, తాంబూలము అవన్నీ కూడా ఈ బ్యాగ్లో సర్దుకున్నాను. ముందుగా మనము బియ్యంలో స్వామివారి ప్రతిమను ఉంచుతాం కదా, ఆ బియ్యాన్ని కూడా ఈ నిమజ్జనానికైతే ఆ బ్యాగ్లోనే వేసుకున్నాను. కొద్దిగా మాత్రము మిగిల్చుకొని నేను వంటకు వాడడానికి ఉంచుకున్నాను అన్నమాట. మనం వేసే ఈ ఆహార పదార్థాలు, ఇక పత్రి ఇలాంటివన్నీ కూడా జలచరాలకు కూడా ఆహారంగా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి నీటికి హాని కలిగించే ఏవైనా ప్లాస్టిక్ వస్తువులు అలాంటివి వేయకుండా మనకు నీటిలో ఉండే జలచరాలకు కూడా ఉపయోగపడే విధంగా ఉండేటట్లుగానే నిమజ్జనంలో మనం వేసే వస్తువులన్నీ ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా ఒక బ్యాగ్లో స్వామివారి విగ్రహము, పత్రి, ప్రసాదాలు ఉంచుకొని ఇంకొక బ్యాగ్లో అక్కడ నిమజ్జనానికి కావలసిన కొన్ని వస్తువులనైతే పెట్టుకున్నాను. ఇక్కడ మేము చెరువు దగ్గరికి వెళ్ళి నిమజ్జన చేస్తూ ఉంటాము. మాకు ఇంటికి దగ్గరలోనే చాలా చూడచక్కనైన చిన్న చిన్న చెరువులు అయితే ఉన్నాయి. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంట్లోనే నిమజ్జన కార్యక్రమం చేయకుండా దగ్గరలో ఉండే చెరువుకు వెళ్ళి చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరము. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉందో. ఫ్లో కూడా చాలా బాగుంది. ప్లజెంట్ వాతావరణంలో ఇక్కడ చూడటానికి బాగుంది. మనం డైరెక్ట్గా నిమజ్జనం చేస్తూ ఉంటే ఆ ఫీలింగే వేరన్నమాట. ఇక్కడ అన్నీ తీసుకువచ్చి ముందుగా గంగా నదీమ తల్లికి నమస్కరించి పసుపు కుంకుమలతో పూజించి అక్షతలు తాంబూలము వేసిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని కూడా నిమజ్జన చేశాము. స్వామివారి విగ్రహంతో పాటుగా పత్రిని, మేము తీసుకొచ్చిన ఆహార పదార్థాలను అన్నిటినీ కూడా వేసేసి స్వామివారితో క్షేమంగా వెళ్ళి రావయ్యా, మరుసటి సంవత్సరానికి తిరిగి మా ఇంటికి రావయ్యా అని వేడుకుంటూ స్వామివారిని నిమజ్జన చేశాము. చివరగా టెంకాయను కొట్టి హారతి కార్యక్రమంతో ఇక్కడ కూడా పూజ చేశాము. నిమజ్జన కూడా ఒక పూజ లాంటిదే, అది కూడా భక్తి శ్రద్ధలతో చేయాలి. విగ్రహం అంతా కూడా అన్ని రోజులు బాగా శ్రద్ధగా పూజించుకొని చివరగా నీటిలో విసిరేయకుండా నిమజ్జన కార్యక్రమాన్ని కూడా భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తేనే సంపూర్ణ పూజా ఫలితం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం చేసుకునే విధంగా మా చిన్నప్పటి నుంచి అలవాటైన విధంగా మేము ఈ విధంగా వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటాము. దీనిలో ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉన్నట్లయితే మన్నించండి. ఏదైనా సూచనలు సలహాలు ఇవ్వాలనుకుంటే మీ కామెంట్ ద్వారా తెలియచేయండి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.